అందరికీ నమస్కారం. మన సాంప్రదాయంలో ఏకాదశికి ఉన్న ప్రాముఖ్యత అంతా ఇంతా కాదు. కానీ అన్ని ఏకాదశుల్లోకి భీష్మ ఏకాదశి అత్యంత శక్తివంతమైనది మరియు విశిష్టమైనది. అసలు భీష్మ ఏకాదశి అంటే ఏమిటి? భీష్ముడికి ఈ రోజుకు ఉన్న సంబంధం ఏంటి? రెండు వేల ఇరవై ఆరులో ఈ పర్వదినం ఎప్పుడు వచ్చింది? ఈ రోజున మనం ఏమి చేయాలి? వీటన్నిటి గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి. మొదటగా రెండు వేల ఇరవై ఆరులో భీష్మ ఏకాదశి ఎప్పుడు వస్తుందంటే, మాఘమాసంలో వచ్చే ఈ శుక్లపక్ష ఏకాదశినే మనం భీష్మ ఏకాదశి అంటాం. ఈ సంవత్సరం జనవరి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఆరు గురువారం వచ్చింది. గురువారం విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైన రోజు. అలాంటిది ఏకాదశి కూడా గురువారమే రావడం చాలా అరుదైన విషయం. అసలు ఈ రోజును భీష్మ ఏకాదశి అని ఎందుకు అంటారో తెలుసా? మహాభారత యుద్ధం ముగిశాక పితామహుడు భీష్ముడు అంపశయ్యపై శయనించి ఉన్నారు. ఆయనకు స్వచ్ఛంద మరణం అనే వరం ఉంది. సూర్యుడు ఉత్తరాయణ పుణ్యకాలంలోకి ప్రవేశించే వరకు ఆయన ప్రాణాలను నిలిపి ఉంచారు. సరిగ్గా ఈ ఏకాదశి నాడే భీష్మ పితామహుడు తన ఐదు ఇంద్రియాలను, మనస్సును భగవంతుడైన శ్రీకృష్ణుడిపై లగ్నం చేశారు. అంపశయ్యపై బాధను అనుభవిస్తున్న ధర్మరాజు అడిగిన ప్రశ్నలకు సమాధానంగా లోక కళ్యాణం కోసం విష్ణుమూర్తి వెయ్యి నామాలను స్తుతించారు. అదే మనం ఈరోజు చదువుకునే శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం. భీష్ముడు తన శరీరాన్ని త్యాగం చేయడానికి సిద్ధపడిన పవిత్రమైన గడియలకు ఆరంభం ఈ ఏకాదశి. అందుకే దీనికి భీష్మ ఏకాదశి అని పేరు వచ్చింది. చాలామంది అనుకుంటారు విష్ణు సహస్రనామం చదవటం కష్టం అని. కానీ మిత్రులారా, విష్ణు సహస్రనామం కేవలం శ్లోకాలు మాత్రమే కాదు, అది ఒక మహామంత్రం. దీని విశిష్టత ఏమిటంటే, జాతకంలో శని ప్రభావం లేదా రాహుకేతు దోషాలున్న ఈ నామ పారాయణం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. భీష్ముడు అంపశయ్యపై ఉండి కూడా అంత శక్తివంతంగా దీన్ని చెప్పారంటేనే అర్థం చేసుకోవచ్చు, ఇది శరీరంలో రోగనిరోధక శక్తిని, సంకల్ప బలాన్ని పెంచుతుంది అని. గందరగోళంలో ఉన్న ధర్మరాజుకు ఈ స్తోత్రం విన్నాక మనశ్శాంతి కలిగింది. మీకు కూడా జీవితంలో నిర్ణయాలు తీసుకోవడం కష్టంగా ఉన్నప్పుడు ఇది గొప్ప మార్గదర్శి. భీష్మ ఏకాదశి రోజు మనం చేయవలసిన ఐదు ముఖ్యమైన పనులు. ఉదయాన్నే తలారా స్నానం చేసి పసుపు రంగు బట్టలు ధరించాలి. విష్ణుమూర్తికి పసుపు అంటే చాలా ఇష్టం. శక్తి ఉన్నవారు రోజంతా ఉపవాసం ఉండాలి. సాధ్యం కాని వారు పండ్లు, పాలు తీసుకోవచ్చు.
తులసి కోట ముందు మరియు దేవుడి గదిలో నెయ్యితో దీపం వెలిగించాలి. ఈరోజు కనీసం ఒక్కసారైనా విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చదవండి లేదా వినండి. మీకు చదవడం రాకపోతే యూట్యూబ్లో పెట్టి విన్నా కూడా అంతే పుణ్యం లభిస్తుంది. వీలైతే పేదవారికి అన్నదానం లేదా వస్త్రదానం చేయండి. ఇది భీష్ముడికి ఇచ్చే నిజమైన తర్పణం. మీకు పూర్తి విష్ణు సహస్రనామం చదివే సమయం లేకపోతే ఈ ఒక్క శ్లోకాన్ని మూడు సార్లు చదవండి. ఇది వెయ్యి నామాలతో సమానం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. పార్వతీదేవి అడిగిన ప్రశ్నకు శివుడు ఇచ్చిన సమాధానం ఇది. రామనామం సహస్రనామంతో సమానమని దీని అర్థం. చూసారుగా, భీష్మ ఏకాదశి అనేది కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, అది మన మనస్సును, ఆత్మను శుద్ధి చేసుకునే ఒక గొప్ప అవకాశం. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై తొమ్మిదిన మీరందరూ కూడా ఈ పవిత్ర పర్వదినాన్ని భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారని కోరుకుంటున్నాను. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం నమో నారాయణాయ.